స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం జూలై ఇరవై మూడు ధనస్సు రాశి వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. అంతకన్నా ముందు ఈ ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే కనుక ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ధనస్సు రాశివారికి ఈరోజు ఆర్థికంగా చాలా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా వాణిజ్యపరమైన విషయాల్లో వేగంగా నిర్ణయాలు తీసుకోవడం వల్ల మంచి లాభాలను ఆర్జిస్తారు. మీ పెట్టుబడులు ఈరోజు మీకు అనుకూలమైన ఫలితాలను ఇస్తాయి. గతంలో చేసిన పెట్టుబడుల నుండి ఊహించని లాభాలు రావచ్చు. కొత్త వ్యాపార ఒప్పందాలు కుదుర్చుకోవడానికి ఇది మంచి రోజు. అయితే ఏదైనా పెద్ద ఆర్థిక నిర్ణయం తీసుకునే ముందు అనుభవజ్ఞులైన వ్యక్తులతో చర్చించడం లేదా నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. అనవసరమైన ఖర్చులను తగ్గించుకుని పొదుపుపై దృష్టి పెట్టడం వల్ల భవిష్యత్తులో మరింత ఆర్థిక స్థిరత్వాన్ని సాధించవచ్చు. మీ ఆదాయ వనరులను పెంచుకోవడానికి కొత్త మార్గాలను అన్వేషించే అవకాశం ఉంది. చిన్నపాటి ఆర్థిక ఇబ్బందులు ఎదురైనప్పటికీ వాటిని సమర్థవంతంగా అధిగమిస్తారు. మొత్తంగా ఆర్థికంగా మీరు స్థిరంగా ఉంటారు మరియు లాభాలు సాధిస్తారు. ధనస్సు రాశివారికి ఈరోజు ఆరోగ్యం సాధారణంగా ఉంటుంది. మీరు శారీరకంగా, మానసికంగా ఉత్సాహంగా ఉంటారు. అయినప్పటికీ చిన్నపాటి అలసట లేదా ఒత్తిడిని అనుభవించే అవకాశం ఉంది. మీ దినచర్యలో యోగా లేదా ధ్యానాన్ని చేర్చుకోవడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఆహార నియమాలు పాటించడం చాలా ముఖ్యం. బయటి ఆహారాన్ని తగ్గించి ఇంట్లో వండిన పోషకాహారం తీసుకోవడం మంచిది. తగినంత నిద్రపోవడం వల్ల రోజంతా శక్తివంతంగా ఉండగలరు. అంటువ్యాధుల పట్ల జాగ్రత్తగా ఉండాలి. పరిశుభ్రత పాటించడం ద్వారా వాటిని నివారించవచ్చు. ఏదైనా చిన్నపాటి ఆరోగ్య సమస్య అనిపించినా నిర్లక్ష్యం చేయకుండా వెంటనే వైద్యుడిని సంప్రదించడం మంచిది. వ్యాయామం చేయడం వల్ల శరీరానికి బలం చేకూరి రోజంతా చురుకుగా ఉంటారు. ధనస్సు రాశి ఉద్యోగస్తులకు ఈరోజు కార్యాలయంలో అనుకూలమైన వాతావరణం ఉంటుంది. మీరు చేపట్టిన ముఖ్యమైన పనులలో వేగం పుంజుకుంటుంది. ఇది మీ పనితీరును మెరుగుపరుస్తుంది. సహోద్యోగులతో మరియు పై అధికారులతో సత్సంబంధాలు కొనసాగించడం వల్ల మీ వృత్తి జీవితానికి లాభం చేకూరుతుంది. మీ కష్టానికి తగిన గుర్తింపు లభించే అవకాశం ఉంది. కొత్త ప్రాజెక్టులు లేదా బాధ్యతలు చేపట్టే అవకాశం ఉంది. వాటిని సమర్థవంతంగా పూర్తి చేస్తారు. కార్యాలయంలో తలెత్తే చిన్నపాటి సవాళ్లను ధైర్యంగా ఎదుర్కొంటారు. పని విషయంలో ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగండి. మీ నిర్ణయాలు మరియు కార్యశైలి ఇతరులకు ఆదర్శంగా నిలుస్తాయి. పనుల ఒత్తిడి ఉన్నప్పటికీ పని జీవిత సమతుల్యతను కాపాడుకోవడం చాలా ముఖ్యం. ఇది మీ మానసిక ప్రశాంతతకు దోహదం చేస్తుంది. ధనస్సు రాశి వ్యాపారస్తులకు ఈరోజు చాలా శుభప్రదం.
వాణిజ్యపరమైన వ్యవహారాల్లో మీరు వేగంగా, సమర్థవంతంగా వ్యవహరిస్తారు. ఇది మీకు లాభాలను తెచ్చిపెడుతుంది. కొత్త భాగస్వామ్యాలు లేదా ఒప్పందాలు కుదుర్చుకోవడానికి ఇది మంచి సమయం. మీ వ్యాపారాన్ని విస్తరించడానికి లేదా కొత్త పెట్టుబడులు పెట్టడానికి అవకాశాలు లభిస్తాయి. మీ సమర్థత మరియు నిర్ణయాత్మకత వ్యాపారంలో కీలక పాత్ర పోషిస్తాయి. భాగస్వామ్యులతో మంచి సంబంధాలు కొనసాగించడం వల్ల మీ వ్యాపారం మరింత ముందుకు వెళుతుంది. గతంలో ఉన్న సమస్యలు పరిష్కరించబడతాయి. మీ కష్టానికి తగ్గ ఫలితం దక్కుతుంది. నూతన మార్కెట్లను అన్వేషించడానికి ప్రయత్నించండి. ధైర్యంగా ముందుకు వెళ్లడం వల్ల ఆశించిన ఫలితాలను సాధిస్తారు. ధనస్సు రాశి విద్యార్థులకు ఈరోజు విద్యాపరంగా మంచి సమయం. మీరు చదువు పట్ల ఎక్కువ ఆసక్తి చూపుతారు మరియు ఏకాగ్రతతో ఉంటారు. పరీక్షలలో మంచి ఫలితాలు సాధించడానికి ఇది అనుకూలమైన రోజు. మీ కృషికి తగిన ఫలితం లభిస్తుంది. ఏదైనా పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నట్లయితే ఈరోజు మీ ప్రయత్నాలను వేగవంతం చేయండి. గురువులు మరియు పెద్దల నుండి సరైన మార్గదర్శకత్వం లభిస్తుంది. సందేహాలను నివృత్తి చేసుకోవడానికి మరియు కొత్త విషయాలను నేర్చుకోవడానికి ఇది సరైన సమయం. చదువుతో పాటు ఇతర బహిర్కార్యక్రమాలలో కూడా మీరు చురుకుగా పాల్గొంటారు. మీ లక్ష్యాలను సాధించడానికి నిరంతర ప్రయత్నం చేయండి. సహవిద్యార్థులతో కలిసి చర్చించడం ద్వారా కొత్త విషయాలు తెలుసుకుంటారు. ధనస్సు రాశివారు ఈరోజు కొన్ని విషయాలలో జాగ్రత్తగా ఉండాలి. తొందరపడి ఏ నిర్ణయమూ తీసుకోకండి. ముఖ్యంగా ఆర్థిక మరియు పరిజ్ఞాన సంబంధాలలో. సామాజిక కార్యక్రమాలలో పాల్గొనేటప్పుడు మీ పరిసరాలను గమనించి అనవసరమైన వివాదాలకు దూరంగా ఉండండి. రహస్య విషయాలను ఇతరులతో పంచుకోవద్దు. ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తలు తీసుకోండి. ముఖ్యంగా చిన్నపాటి ప్రయాణాలలో కూడా అజాగ్రత్త వద్దు. మానసిక ప్రశాంతతను కాపాడుకోవడానికి, ఒత్తిడిని తగ్గించుకోవడానికి ప్రయత్నించండి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ప్రతి విషయంలోనూ ఆలోచించి అడుగు ముందు వేయడం మంచిది. ఇతరులతో మాట్లాడేటప్పుడు మర్యాదగా వ్యవహరించండి. ముఖ్యంగా పెద్దల పట్ల గౌరవం చూపండి. ధనస్సు రాశి వారికి ఈరోజు కుటుంబ సభ్యులతో సంబంధాలు చాలా బాగుంటాయి. మీరు కుటుంబ కార్యక్రమాలలో చురుకుగా పాల్గొంటారు మరియు మీ ఆసక్తిని చూపుతారు. తోబుడ్డులతో మీ సహకారం పెరుగుతుంది. ఇది బంధాలను మరింత బలోపేతం చేస్తుంది. కుటుంబంలో శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది లేదా వాటి గురించి చర్చలు జరుగుతాయి. పెద్దల పట్ల గౌరవం కలిగి ఉంటారు మరియు వారి సలహాలను పాటిస్తారు. కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. ఏదైనా చిన్నపాటి మనస్పర్ధాలు ఉంటే ఈరోజు వాటిని పరిష్కరించుకోవడానికి మంచి సమయం. కుటుంబ వాతావరణం ప్రశాంతంగా, సంతోషంగా ఉంటుంది. అందరితో కలిసి పనిచేయడం వల్ల కుటుంబ ఐక్యత పెరుగుతుంది.
ధనస్సు రాశి వారికి ఈరోజు జీవిత భాగస్వామితో సంబంధం చాలా పటిష్టంగా ఉంటుంది. మీ భాగస్వామి మీకు నమ్మకస్తుడుగా ఉంటారు మరియు మీకు సంపూర్ణ మద్దతు ఇస్తారు. మీ బంధం మరింత బలోపేతమవుతుంది. ఇద్దరి మధ్య అవగాహన పెరుగుతుంది. ఏవైనా అపార్థాలు ఉంటే అవి ఈరోజు తొలగిపోతాయి. కలిసి సమయం గడపడానికి లేదా భవిష్యత్తు ప్రణాళికల గురించి చర్చించడానికి ఇది మంచి సమయం. మీ భాగస్వామి పట్ల మీ ప్రేమ, అంకితభావం పెరుగుతాయి. వారి సంతోషం కోసం మీరు చేసే ప్రయత్నాలు విజయం సాధిస్తాయి. దాంపత్య జీవితం సుఖ సంతోషాలతో నిండి ఉంటుంది. చిన్నపాటి ప్రయాణాలు కలిసి చేసే అవకాశం ఉంది. ఇది మీ బంధాన్ని మరింత బలోపేతం చేస్తుంది. ధనస్సు రాశివారికి ఈరోజు ప్రేమ జీవితం ఉత్సాహంగా ఉంటుంది. మీరు మీ ప్రేమ భాగస్వామితో సంతోషంగా గడుపుతారు మరియు మీ బంధం మరింత గాఢంగా మారుతుంది. మీ భాగస్వామి మీతో సంతోషంగా ఉంటారు. ఇది మీకు సానుకూల ఫలితాలను ఇస్తుంది. ఇద్దరి మధ్య అవగాహన మరియు నమ్మకం పెరుగుతాయి. ఏవైనా చిన్నపాటి సమస్యలు ఉంటే వాటిని సులభంగా పరిష్కరించుకుంటారు. వివాహం కాని వారికి కొత్త సంబంధాలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. మీరు ఆసక్తి ఉన్న వారిని కలిసే అవకాశం ఉంది. మీ భావాలను వ్యక్తం చేయడానికి ఇది మంచి సమయం. మీ ప్రేమ జీవితంలో సానుకూల దృక్పథంతో ముందుకు సాగండి. ఆనందం మీ సొంతమవుతుంది. చిన్నపాటి బహుమతులు లేదా కలిసి బయటి సమయం గడపడం మీ బంధాన్ని మరింత మధురం చేస్తుంది. మీ ప్రేమ పట్ల మీ నిబద్ధత భాగస్వామిని ఆకట్టుకుంటుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు మీ స్నేహితులకు షేర్ చేయండి. మీ గోచార ఫలితాలను ప్రతిరోజూ క్రమం తప్పకుండా పొందడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ను ఆన్ చేసుకోండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియచేయండి. సర్వే జనాః సుఖినో భవంతు.